హిందువులకి ఈరోజు చాలా ముఖ్యమైన ఏకాదశి ఇది. స్వామివారు మిమ్మల్ని అందరినీ దీవించి మీ కోరికలు కరుణిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు అందరికీ తెలుసు టీడీఆర్ బాండ్ల గురించి గత I think ఒక నెల అయింది అనుకుంటా, ఒక 30-40 రోజుల ముందర మనం టీడీఆర్ బాండ్స్ ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన స్కామ్ గురించి స్పెసిఫిక్గా తిరుపతి గురించి మాట్లాడాం. తిరుపతిలో మూడు నామాల బ్రోకర్ the great కరుణాకర్ రెడ్డి, మూడు నామాల బ్రోకర్ the great కరుణాకర్ రెడ్డి, చిన్న బ్రోకర్ ఆయన కూడా మూడు నామాలు వేసుకొని ఉంటాడు. మూడు నామాల చిన్న బ్రోకర్ అభినయ రెడ్డి గురించి మనం చెప్తాం. ఈ టీడీఆర్ బాండ్లలో కరుణాకర్ రెడ్డి, అభినయ రెడ్డి కలిసి ఏ విధంగా తిరుపతి ప్రజల్ని దోచుకున్నారనే విషయం కూడా చెప్పాను. ఈరోజు మేము అడుగుతున్నాం, ఆ ప్రెస్ మీట్ తర్వాత ఈ బ్రోకర్ కానీ ఈ బ్రోకర్ గారి కొడుకు కానీ ఎవరైనా ముందుకొచ్చి ఇది తప్పు కాదు అన్నారా? కొన్ని కుక్కలు మురిగినాయి, ఆ కుక్కల గురించి నేను మాట్లాడదలుచుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్ట్ తెలియదు కాబట్టి. ఈరోజు మళ్ళీ మీకు అందరికీ ఒకసారి క్విక్గా గుర్తు చేస్తా. 375 టీడీఆర్ బాండ్లు ఇచ్చారు. 18 మాస్టర్ ప్లాన్ రోడ్లని ఒక పెద్ద స్కెచ్ చేసి తిరుపతి పట్టణాన్ని రూపురేఖలు మార్చేస్తున్నానని చెప్పి పదే పదే నాకన్నా తిరుపతిలో ఎవరు డెవలప్మెంట్ చేయలేదు, తిరుపతిని మార్చింది నేను, నా కొడుకు అని పదే పదే చెప్పుకున్న ఈ కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి ఈ మాస్టర్ ప్లాన్ రోడ్లలో కాసుల వర్షం కురిసిందనే విషయం తిరుపతి ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకోవాలని నేను మనవి చేస్తా ఉన్నా. ఈ 18 రోడ్ల టీడీఆర్ బాండ్లలో వీళ్ళిచ్చిన టీడీఆర్ బాండ్లు 377, 377, 373 టీడీఆర్ బాండ్లలో సగానికి సగం అవకతవకలు జరిగాయి. దొంగ సిపిఎల్తో రిజిస్ట్రేషన్ చేశారు. అదే కాకుండా లిటిగేషన్ ఉండే సైట్లలో కూడా టీడీఆర్ బాండ్లు ఇచ్చేశారనే విషయం పోయినసారి చెప్పా. ఈరోజు మళ్ళీ కూడా ఆధారాలతో మీ ముందరకు వచ్చా. ఈరోజు ఈ 18 మాస్టర్ ప్లాన్ రోడ్లు ఎంత ఖర్చు అయ్యేది అనేది విషయం మీకు ఒక్కసారి చెప్తాను. టీడీఆర్ బాండ్ల కోసం టీడీఆర్ రోడ్లు వెడల్పు చేసిన దానికి టోటల్గా టీడీఆర్ బాండ్లు ఇష్యూ చేసిన ఏరియా ఎంతంటే 2,89,464.54 స్క్వేర్ యార్డ్స్, అంటే 2,89,000 స్క్వేర్ యార్డ్స్ రోడ్ల కోసం తిరుపతిలో ఎక్వైర్ చేయడం జరిగింది ఈ 18 మాస్టర్ ప్లాన్ల రోడ్డు కోసం. ఇప్పుడు నేను యావరేజ్ రేట్, వాళ్ళు తీసుకున్న యావరేజ్ రేట్ కూడా నేను 35,000 తీసుకున్నా. వాస్తవంగా నేను 40,000 తీసుకోవాలా, కానీ ఒక 5,000 తగ్గించి నేను I took it 35,000. ఇప్పుడు నేను చెప్తున్నాను, రెసిడెన్షియల్ వాల్యూ తీసుకుంటే 1013,12,58,875 రూపాయలు రెసిడెన్షియల్ వాల్యూలో టీడీఆర్ బాండ్స్ ఇష్యూ చేశారు. బాగుంది, 1000 కోట్లు ఎక్వైర్ చేశారు. కానీ ప్రతి టీడీఆర్ బాండ్ దాంట్లో నాకు ఒక్క రెసిడెన్షియల్ వాల్యుయేషన్ కనిపించలే. అంత కమర్షియల్ నాలుగింతలు ఎక్కువ రేటు. అంటే తిరుపతి టౌన్లో నువ్వు ఎక్కడైనా రోడ్లు వేయాలంటే అంత కమర్షియలే, మారుమూల గ్రామాలకు పోయినా కూడా కమర్షియలే అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. అంటే కమర్షియల్ వాల్యూ వాళ్ళు ఇచ్చింది 4,052 కోట్ల రూపాయలకి టీడీఆర్ బాండ్స్ ఇష్యూ చేయడం. సరే, టోటల్గా ఇప్పుడు అసలైన అంటే మీకు ఈ స్క్వేర్ యార్డ్స్, ఈ సెంట్లు ఇవన్నీ మీకు అర్థం కాదు కాబట్టి నేను మీకు ఒక సింపుల్ వాల్యుయేషన్ ఇస్తున్నా. టోటల్గా 59 acres, 59.81 acres తీసుకున్నారు. ఎంత తెలుసు ఎకరా? 59 ఎకరాలు. ఈ 18 రోడ్ల కోసం 59.81 అంటే ఆల్మోస్ట్ 60 కోట్లు వేసుకోండి. తీసుకుంటే యావరేజ్ రేటు పర్ ఎకరా 59 కోట్ల 81 లక్షలు. అంటే తిరుపతిలో ఒక ఎకరా ఎక్కువ చేస్తే 59.81 క్రోర్స్, అంటే ఆల్మోస్ట్ 60 కోట్ల రూపాయలు పెట్టి ఒక్కొక్క ఎకరా తీసుకున్నారు. ఈరోజు నేను అడుగుతున్నా, ఈరోజు నేను సింపుల్గా ఒక పాయింట్ అడుగుతున్నా, నువ్వు బ్రోకర్వా కాదా? మూడు నామాల కరుణాకర్ రెడ్డి బ్రోకరా కాదా చెప్పండి. నేను చెప్పబడినా తిరుపతిలో ఏ సీఎంలో కూర్చున్న వాళ్ళు అడిగినా తిరుపతిలో 60 కోట్ల రూపాయలు ఎకరా ఉంటుందంటే రేటు పర్ ఎకరా 59 కోట్ల 81 లక్షలు. అంటే తిరుపతిలో ఒక ఎకరా ఎక్కువ చేస్తే 59.81 క్రోర్స్, అంటే ఆల్మోస్ట్ 60 కోట్ల రూపాయలు పెట్టి ఒక్కొక్క ఎకరా తీసుకున్నారు. ఈరోజు నేను అడుగుతున్నా, ఈరోజు నేను సింపుల్గా ఒక పాయింట్ అడుగుతున్నా, నువ్వు బ్రోకర్వా కాదా?
మూడు నామాల కరుణాకర్ రెడ్డి బ్రోకరా కాదా చెప్పండి. నేను చెప్పబడినా తిరుపతిలో ఏ సీఎం కూర్చున్న వాళ్ళు అడిగినా తిరుపతిలో 60 కోట్ల రూపాయలు ఎకరం ఉంటుందంటే వాడు నమ్ముతాడండి? తిరుపతి టౌన్లోనో తిరుపతి పట్టణ నడిబడ్డులో ఒక 60-70 కోట్లు ఉందంటే కమర్షియల్ ఉండుండొచ్చు కూడా. నువ్వు ఎక్కడికెక్కడికో రోడ్లు వేసి 90 కోట్లు 60 కోట్ల రూపాయలు మీరు ఎకరాకి ఇచ్చారంటే ఇది దోపిడీ కాదా అని మేము అడుగుతున్నాం. ఇంకొక విషయం కూడా చెప్తున్నా మీకు, ఈ దోపిడీ ఎలా జరిగింది? ఈ 375 కాకుండా ఇంకొక 300 ఈ కూడా ఇస్తా ఉన్నారు, పెండింగ్లో ఉన్నాయి టీడీఆర్ బాండ్లు. సో అన్ని టీడీఆర్ బాండ్లు చెప్పే ఓపిక నాకుండదు, ఇదే దానికి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి 3 కేసులు ఇస్తాం, మూడే మూడు క్విక్గా. ఓకే, ఫస్ట్ కంచి రాము, ఇదిగోండి Kanchi Ramu TDR bond number 0356, Tirupati corporation issue చేసిన టీడీఆర్ బాండ్ ఇది 0356 నంబర్ టీడీఆర్ బాండ్. ఈ కంచి రాముకి ఎంత ఇచ్చారు? ఈ కంచి రాముకి 61 కోటి 2 లక్షలు ఇచ్చారు. ఎంత? ఈ Kanchiramu TDR bond is worth 61 crores. అని ఈ భూమి కంచిరాముదే కాదు. ఈ బాండ్ ఏ విధంగా కంచిరాముకి బాండ్ ఇచ్చారో కంచిరాముకి ఈ భూమికి సంబంధం లేదు అని మీకు అందరికీ మనవి చేస్తుంది. ఆ విషయం నేను చెప్పటంలా, గుర్తుపెట్టుకోండి, నేను చెప్పటంలా జాయింట్ కలెక్టర్ తిరుపతి చెప్తున్నాడు బాలాజీ గారు. ఇప్పుడు ఆయన ఉన్నాడో ట్రాన్స్ఫర్ అయ్యాడో కూడా తెలియదు. ఆయన చెప్తున్నాడు దీంట్లో గోల్మాల్ ఉంది, ఇది కంచిరాముది కాదు. ఏమాయా, ఒక తిరుపతి బాలాజీ జిల్లాలో ఒక joint collector, Tirupati corporation ఒక ఐఏఎస్ ఆఫీసరు, కమిషనరు, ఒక డిప్యూటీ కమిషనరు, ఇంతమంది ఉంటే జేసీ రెవెన్యూ కోర్టులో కేసు ఉంటే, జేసీ రెవెన్యూ కోర్టులో జాయింట్ కలెక్టర్ రెవెన్యూ కోర్టులో కేసు ఉంటే ఈ కంచిరాముకి 60 కోట్లు 61 కోట్లు టీడీఆర్ బాండ్ ఇచ్చేస్తారా మీరు? దీనికన్నా పచ్చి మోసం ఉందా అని అడుగుతున్నా. అంటే తెలీదా? ఎంఆర్ఓ తెలీదా? ఆర్టీఓ తెలీదా?
జాయింట్ కమిషనర్కి తెలియదా? కలెక్టర్కి తెలియదా ఈ కేసు ఉందని? చూసుకోరా? అంటే డబ్బులు ఇస్తే ఏమైనా చేసేస్తారా? డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారా అని అడుగుతున్నాం. డబ్బులు ఇస్తే అంటే నాకు గుడి కూడా రాసిచ్చేస్తారు మీరా? కింద తిరుపతిలో చాలా గుళ్ళు ఉన్నాయి, అవి కూడా రాసిచ్చేస్తారా డబ్బులు ఇస్తే? ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి మిమ్మల్ని చూస్తే మేము చేతులు ఎత్తి దండం పెట్టాలి. ఐఏఎస్ ఆఫీసర్ ఏమని? ఐఏఎస్ ఆఫీసర్ చూడంగానే చేతులు ఎత్తి దండం పెట్టాలి. పేద ప్రజలు కాపాడాల్సిన వ్యక్తి ఒక ఐఏఎస్ ఆఫీసర్. మీరు బ్రోకర్లకి, ఒక మూడు నామాల బ్రోకర్ గారికి మీరు బ్రోకర్లుగా తయారవుతారా? సిగ్గుందా? మీ చదువుకి ఏమన్నా విలువ ఉందా అని అడుగుతున్నా ఐఏఎస్ ఆఫీసర్. అరే ఎంఆర్ఓ ఆర్డీఓ గురించి అసలు మాట్లాడబల్లా, చెప్పబల్లా. మీకేం సిగ్గు లేకపోతే ఒక ఐఏఎస్ చదివి ఒక ఐఏఎస్ కుర్చీలో కూర్చున్న వాళ్ళకి మీకు సిగ్గు లేకపోతే మిగతా మీ కింద పనిచేసే వాళ్ళకి సిగ్గు ఎలా ఉంటుందని కూడా నేను అడుగుతున్నాను.